హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో సిర్రాకు మామిడికాయ పప్పు చేసి చూపిస్తానండి. చాలా కమ్మగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, రుచి అయితే చాలా బాగుంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అలానే ఆప్షన్ ప్రెస్ చేయండి. నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. రెండు కట్టలు సిర్రాకు తీసుకొని శుభ్రంగా ఒలిచి మూడు నాలుగు సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఆకైతే చాలా ఫ్రెష్గా ఉంది, చూసారు కదా. శుభ్రంగా ఒలిచేసాను. ఒలిచి మూడు నాలుగు సార్లు కడిగి పక్కన పెట్టేశానండి. చూసారు కదా, ఈ విధంగా ఒలుచుకోవాలి. ఇందులోకి కారానికి సరిపడినంత పచ్చిమిరపకాయలు, కొద్దిగా కారము, సగం మామిడికాయ, రెండు బాగా పండిన టమోటాలు, పెద్ద సైజు ఉల్లిపాయ, ఐదారు వెల్లుల్లిపాయలు, వన్ టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నానండి. అలాగే ముప్పావు కప్పు మనం రెగ్యులర్గా యూస్ చేసే నార్మల్ కందిపప్పు, పావు కప్పు వచ్చేసి ఎర్ర కందిపప్పు తీసుకున్నాను. ఇవన్నీ శుభ్రంగా కడిగి కుక్కర్లో అయితే పెట్టేసుకుందాము. ముందు కందిపప్పు కడిగి పప్పు మునిగేంత వరకు నీళ్లు వేసేసుకోవాలండి. కుక్కర్లో చేసుకుంటే త్వరగా అయిపోతుంది. మామూలుగా మనం కుండలో చేసుకుంటే రుచి అనేది ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడు కుక్కర్ గిన్నె తీసేసుకొని ముందు కందిపప్పు కడిగేసుకొని పప్పు మునిగేంత వరకు నీళ్లు వేసేసుకుందాము. రెండు పప్పులు మిక్స్ చేసుకొని ఉడికించుకుంటే రుచి అనేది చాలా బాగుంటుందండి. చూసారు కదా, కడిగి నీళ్ళు అయితే పోసేసాను. ఇప్పుడు ఇందులో ముందు మనము సిర్రాకు వేసేసుకుందాము. ముందు మామిడికాయ ముక్కలు అవన్నీ వేస్తే పప్పు ఉడకదంటారు కదా, ఇలా ఆకు వేసేసి ఆకు పైన మనము మామిడికాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, పసుపు, కారం అన్నీ వేసేసుకొని ఒకదాని తర్వాత ఒకటి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఈ విధంగా అన్నీ వేసేసుకొని ఉడికించుకుంటే చాలా త్వరగా అయిపోతుంది, రుచి కూడా బాగుంటుందండి. మొత్తం ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మీరు ఒట్టి కారమైనా వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు అండి. నేను కొద్ది కొద్దిగా రెండు కలిపి వేసేస్తున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చక్కగా ఉడికిపోయిందండి, చూసారు కదా. ఇప్పుడు ఇది తీసేసి తాలింపు వేసేసుకోవడమేను. కొద్దిగా నీళ్లు వంచేసి పక్కన పెట్టుకొని తాలింపు వేసుకోవాలండి. ఎనుపుకొని స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర హాఫ్ హాఫ్ టేబుల్ స్పూను, మెంతులు పావు టేబుల్ స్పూను, పెద్ద సైజు ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు, నాలుగైదు వెల్లుల్లిపాయలు, ఒక ఎండుమిరపకాయ అండి. వీటిని తాలింపు దినుసులు. పప్పు అయితే ఎనిపేసుకుందాము. ఆయిల్ వేడెక్కేలోపు పప్పు ఈ విధంగా పప్పు గుత్తితో ఎనిపేసుకోవాలండి.
మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఎనుపుకుంటే మనకి రుచి అనేది చాలా బాగుంటుందండి. ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇందులో మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసేసుకొని ఇవి కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయ వేసేసుకొని వేయించుకోవాలి. మాడకుండా మంచి కలర్ వచ్చే వరకు వేగితే మనకి మంచి సువాసనతో చాలా కమ్మగా ఉంటుందండి పప్పు. తాలింపు కూడా చక్కగా వేగిపోయిందండి, చూసారు కదా. ఇప్పుడు మనం ముందుగా ఎనిపి పెట్టుకున్న పప్పు మొత్తం వేసేసుకోవడమేనండి. తాలింపులో తాలింపులో పప్పు మొత్తం వేసేసాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి ఒక ఐదు నిమిషాలు మరిగించుకుంటే KammatiSirrakumamidikayapappu రెడీ అండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.